హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
చల్ల చల్లగా స్వీట్ ఏమైనా తినాలనిపిస్తే, అందులోనూ తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకునే స్వీట్ ఏమన్నా ఉందంటే ఇలా ఒకసారి బ్రెడ్తో dessert ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రిపరేషన్ టైం కూడా ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఎన్ని పీసెస్ తింటున్నామో కూడా తెలీదు, అంత బాగుంటుంది. పిల్లలు అంతసేపు బయట ఫుడ్ అడుగుతూ ఉంటారు కదండి, ఐస్ క్రీమ్స్ అని, కూల్ డ్రింక్స్ అని. అలా కాకుండా ఒకసారి ఇలా స్వీట్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని వ్యూ చేసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ బ్రెడ్తో స్వీట్ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లోకి హాఫ్ కప్కి కొంచెం తక్కువలో పాలు తీసుకుని దానిలోకి టూ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలండి. పౌడర్ని తీసుకుని ఇలా పాలలో బాగా కలిసేలాగా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. కస్టర్డ్ పౌడర్లో వెనిలా ఫ్లేవరు లేదా బటర్ స్కాచ్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటాయండి. ఇవి మనకి మార్కెట్లో అవైలబుల్గానే ఉంటాయండి. ఉండలు లేకుండా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద పాలు పెట్టుకోవాలండి గిన్నెతో. ఇక్కడ నేను హాఫ్ లీటర్ వరకు తీసుకున్న పాలు పాలు కూడా వెన్న తీయని పాలు తీసుకోవాలండి. పాలు రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత దానిలోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదము అలానే కొంచెం పిస్తాను కూడా యాడ్ చేసుకోవాలి. దానితో పాటే హాఫ్ కప్పులో సగము పంచదారను కూడా యాడ్ చేసుకుని ఆ పంచదార అంతా బాగా కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి స్టవ్ మీడియంలో పెట్టుకుని. అలానే అంచుల వెంట మేగడ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది కదండి, ఆ మేగడను కూడా తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పంచదార బాగా కరిగిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని కలిపెట్టుకున్న కస్టర్డ్ పాలు ఉన్నాయి కదండి, వాటిని ఒక చేత్తో వేసుకుంటూ ఇంకొక చేత్తో కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి పాలు మొత్తం పోసేస్తే ఉండగట్టేస్తుందండి. అలా కాకుండా కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే కనుక ఉండ ఫామ్ అవ్వకుండా ఈ కస్టర్డ్ పాలు అనేది పాలల్లో బాగా కలిసిపోతాయండి. కస్టర్డ్ పాలు యాడ్ చేసిన తర్వాత కూడా స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలి, హైలో పెట్టకూడదు. సిమ్లో పెట్టుకుని ఆ పాలు అనేది చిక్కబడేంత వరకు అలా కలుపుకుంటూ ఉండాలి. పాలు యాడ్ చేసిన రెండు మూడు నిమిషాలకి పాలు మొత్తం చిక్కబడిపోతాయండి. చూడండి, కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్న విధంగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా చిక్కబడిపోతాయి. తర్వాత ఇలా గరిటె మీద ఫింగర్తో మనం ఇలా చెక్ చేయాలండి. చూసారు కదా, క్రీమీ స్ట్రక్చర్ ఉంది. ఇలా ఫింగర్తో చెక్ చేస్తున్నప్పుడు కొంచెం జారుగా ఉందంటే ఇంకొక రెండు మూడు నిమిషాల పాలను అలా కలుపుకుంటూ ఉండాలి స్టవ్ సిమ్లో పెట్టుకొని. క్రీమీ స్ట్రక్చర్ వచ్చేస్తే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత వీటిని చల్లారనివ్వాలి. ఫ్యాన్ కింద అస్సలు పెట్టకూడదండి. ఫ్యాన్ కింద పెడితే మీగడ ఫామ్ అయిపోతుంది, అస్సలు బాగుండదు.
ఒక గిన్నెతో వాటర్ తీసుకుని ఆ గిన్నెలోకి జాగ్రత్తగా ఈ కస్టర్డ్ మిల్క్ ఉన్న గిన్నెని జాగ్రత్తగా పెట్టి అలా కలుపుకుంటూ ఉండాలండి ఈ మిల్క్ మొత్తం చల్లారేంత వరకు. చల్లారిన తర్వాత చూసారు కదా, ఇంకా బాగా క్రీమీగా అయిపోతుంది. ఇలా ఒక బౌల్లోకి స్టార్టింగ్ కొంచెం ఈ మిల్క్ని వేసుకోవాలండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న bread పీసెస్ని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. తర్వాత దాని మీద ఇంకొక లేయరు bread పీసెస్ మొత్తం కవర్ అయ్యేలాగా ఈ క్రీమ్ని వేసుకోవాలి. తర్వాత క్రీమ్ వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బాదం పిస్తాలను కూడా పైన కొంచెం వేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. మళ్ళీ దాని మీద bread పీసెస్ని పెట్టుకోవాలి. ఇలాగా ఒక త్రీ టు ఫోర్ లేయర్స్ వరకు వేసుకోవాలండి రిపీటెడ్గా. మధ్య మధ్యలో పిస్తా బాదంని యాడ్ చేసుకుంటూ తర్వాత ఇలా లాస్ట్ లేయర్కి వచ్చిన తర్వాత మొత్తం పైన బాగా కవర్ అయ్యేలాగా ఎక్కువ వేసుకోవాలండి ఈ క్రీమీ అంతా. ఇలా వేసిన తర్వాత మళ్ళీ bread అనేది బాగా కవర్ అయ్యేలాగా వేసుకుని పైన బాదం పిస్తా వేసుకుని లైట్గా కొంచెం పంచదారను పైన అలా జల్లుకుని ఈ బౌల్ని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇది టూ అవర్స్ తర్వాత అండి. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.